హలో హాయ్ అందరికీ welcome back to my channel Priyanka Charan ఈరోజు వీడియోలో Loreal hair colour అది కూడా permanent hair colour ఎలాగ చేస్తున్నాను నేను అనేది మీకు ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను ఫస్ట్ అయితే నేను యూస్ చేసే ప్రోడక్ట్ ఏంటి అనేది చూపిస్తాను ఇది లారియల్ అనమాట ఇది ఆ, దీన్ని ఏమంటారంటే కలర్ క్రీమ్ ఇది వచ్చేసి దాంట్లో మిక్స్ చేసే క్రీమ్ అనమాట ఆక్సిడెంట్ అంటారు ఇది ట్వంటీ వాల్యూమ్ ఉంది సో ట్వంటీ వాల్యూమ్ ఫార్టీ ఇంకా సిక్స్టీ ఇలా వాల్యూమ్స్ అనేది ఉంటుంది మనము ఫ్యాషన్ కలర్స్ వేస్తాం కదా దానికైతే కొంచెం ఎక్కువ వాల్యూమ్ యూజ్ చేస్తాం అది స్కాల్ప్కి యూజ్ చేయకూడదు ఓన్లీ ఫర్ హెయిర్ ఇది స్కాల్ప్కి యూజ్ చేయొచ్చు సో ఇది- ఇది ఏం కాదనమాట సో permanent hair colour ఏంటి అంటే 6 months దాకా ఉంటుంది అది కూడా మనం కొంచెం వెల్ మెయింటైనెడ్గా ఉంటే మంచిగా కలర్ చాలా అంటే డ్రై అయిపోకుండా హెయిర్ అనేది అంత మంచి కలర్ ఉంటుంది అనమాట ఈ కలర్ వచ్చేసి డార్క్ బ్రౌన్ దీంట్లోనే మనకు షేడ్స్ కూడా వస్తాయి అంటే ఫుల్ గ్లోబల్ కలరింగ్ చెప్తున్నాను సో ఈ షేడ్ ఎలా తీసుకోవాలి అంటే ఇది material dark brown three so dark brown three అనమాట ఇవి మనకు ప్రొఫెషనల్ స్టోర్స్లో దొరుకుతాయి ఆన్లైన్లో కూడా దొరుకుతాయో లేదో అవి కరెక్ట్గా వస్తాయో లేదో తెలియదు కానీ ప్రొఫెషనల్ అంటే బ్యూటీ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయి కదా సో అక్కడ మనకు అవైలబుల్ ఉంటాయి మీరు ఇంట్లో వేసుకోవాలి అంటే మాత్రం కొంచెం మిక్సింగ్ అనేది ఆ రేషియో అనేది కరెక్ట్గా ఉండాలి వన్ is to two రేషియోలో మనం మిక్స్ చేసుకోవచ్చు ఇంకా త్రీ రేషియోలో చేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం లైట్ కలర్ లాగా వస్తుంది అనమాట 6 months దాకా మనకు బాగుండాలి అంటే ఈ 6 months లోపు మనకు హెయిర్ గ్రోత్ ఉంటుంది కదా సో ఆ గ్రోత్ నార్మల్ హెయిరే వస్తుంది ఆ గ్రే హెయిర్ ఉంటే ఆ గ్రే హెయిరే వస్తుంది సో గ్రే హెయిర్ మనం ఎలా ఆ, మంచి కవరేజ్ ఇస్తాము అనేది ఇప్పుడు నేను క్లిప్పింగ్స్ చూపిస్తాను అది చూసేద్దాం ఒకసారి ఇక్కడ క్లయింట్ మీద మీరు హెయిర్ కనుక చూస్తే చాలా రఫ్గా చాలా డ్రైగా ఉందన్నమాట ఇక్కడ నేను హెయిర్ కలర్ వేయడం స్టార్ట్ చేశాను లేయర్స్ లేయర్స్గా మనం కొంచెం కొంచెం హెయిర్ తీసుకుంటూ మిక్సింగ్ అనేది చేసేసుకొని వెంటనే స్టార్ట్ చేయాలి మనము అలానే పక్కన పెట్టేసుకొని అలా కాకుండా వెంటనే స్టార్ట్ చేస్తే సో ఇలాగా ఎమల్సిఫికేషన్ అంటారు దీన్ని సో ఇలా మొత్తం హెయిర్ అంతా పట్టేలాగా అప్లై చేసుకో చేసుకోవాలి సో ఇక్కడ నేను మొత్తం అప్లై చేస్తున్నాను అనమాట ఇదేంటంటే మనము 6 months అని చెప్పాను కదా సో ఆ 6 months ఇలాంటి ప్రొఫెషనల్ కలర్స్ వేసుకున్నప్పుడు కలర్ ప్రొటెక్టింగ్ షాంపూస్ ఉంటాయి సో లారియల్లో కూడా అవైలబుల్ ఉంది అది మీరు యూస్ చేయొచ్చు అనమాట ఇలా కలర్ ప్రొటెక్టింగ్ షాంపూ యూజ్ చేయడం వల్ల ఆ కలర్ మనకు కొంచెం లాంగ్ లాస్టింగ్ ఉండడానికి బాగుంటుంది ఫేడ్ అవ్వకుండా ఇక్కడ థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు మంచిగా కలర్ అనేది బాగా పట్టేసింది సో ఇక్కడ నేను తర్వాత హెయిర్ వాష్ అనేది చేసేసాను క్లయింట్ హెయిర్ చాలా డ్రైగా ఉంది కాబట్టి హెయిర్ స్పా అనేది సజెస్ట్ చేశాను సో వాళ్ళు వెంటనే ఓకే అని చెప్పారు సో హెయిర్ కలర్ అయిపోయిన తర్వాత వాషింగ్ అయిపోయిన తర్వాత హెయిర్ స్పా కూడా చేసిన తర్వాత ఇంత బాగుందన్నమాట హెయిర్ చాలా సాఫ్ట్గా ఇందాకటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉంది కదా సో అంత డిఫరెన్స్ చూడొచ్చు మనం సో ఇలా హెయిర్ కలర్ ఇంకా హెయిర్ స్పా రెండు అయిపోయిన తర్వాత ఇంత బ్యూటిఫుల్గా వచ్చింది కదా హెయిర్ అనేది. సో ఇలా మిక్సింగ్ దగ్గర నుంచి డీటెయిల్గా వీడియో మీకు చూడాలి అనిపిస్తే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ నా హెయిర్కి కలర్ చేసుకొని మరీ చూపిస్తాను, ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎంత రేషియోలో మిక్స్ చేసుకోవాలి, ఇంకా డీటెయిల్డ్గా కూడా వీడియో చూడొచ్చు. ఈ ఇలా మీరు ఇలాంటి కలర్స్ కనుక మీరు సలూన్లో కనుక వేయించుకుంటే కలర్ ప్రొటెక్టింగ్ షాంపూ అనేది యూజ్ చేయండి. కండిషనర్, సిరమ్ ఇలాంటివి కొంచెం మెయింటైన్ చేసుకుంటే కనుక హెయిర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొకటి రూట్స్ నుంచి మీకు గ్రే హెయిర్ అనేది వస్తే రూట్ టచ్అప్ అనేది చేయించుకోవచ్చు. ఫుల్ హెయిర్ అనేది చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కాస్ట్ కూడా అరౌండ్ త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది మనం గ్లోబల్ హెయిర్ కలర్ అనేది. సో కొంచెం కాస్ట్ అనేది తగ్గించుకోవచ్చు. అంటే ఓన్లీ మనము రూట్ టచ్అప్ చేయించుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది ఈరోజు global hair colour permanent colour లారియల్ది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.